Everyone, good evening. ఈరోజు మనం psychology లో ఒక చిన్న టాపిక్ అండ్ ఇంపార్టెంట్ టాపిక్ అనమాట, ప్రేరణ, Motivation. దీని గురించి జస్ట్ గత DSCలో ఏమేమి అడిగాడు, అలాగే ఈ టాపిక్ ఏంటి అనేది చూద్దాము. ఈజీయే. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం, మాస్లో సిద్ధాంతం కూడా ఉంటుంది. చిన్న పట్టిక, చాలా ఈజీగా ఉంటుంది. 5 టైప్స్ ఉంటాయి. దీనికి సంబంధించిన practice bits కూడా చాలా ఉన్నాయి, కొద్దిగా చూద్దాం. ఓకే, స్టార్ట్ చేద్దాము. తరగతి గది నిర్వహణ ప్రేరణ. అసలు లాస్ట్ టైం DSCలో ఏమడిగాడు, ఎందుకు మనం ఇది చదవాలి అంటే ఒకసారి చూడండి. ఈ క్రింది వానిలో సాధనా ప్రేరణను పెంపొందించడంలో ఉపయోగపడినది ఏది అని అడిగాడు. ఒక క్వశ్చన్ అడిగాడు. అలాగే రెండోది, వ్యక్తిలో అంతర్గత ప్రేరణను ఎల్లప్పుడూ పెంపొందించుటకు మానసికంగా ఏర్పడవలసింది ఏది? అలాగే క్రింది వాటిలో మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం ప్రకారం నిమ్నక్రమ అవసరం ఏది? ఈ క్రింది వానిలో అంతర్గత ప్రేరణ ఏది? ఈ క్రింది వానిలో సాధనా ప్రేరణ మాపని ఏది? అంతర్గత ప్రేరణలకు ప్రాధాన్యం ఇచ్చిన మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? ఓకే, నెక్స్ట్ తరగతి గది ఎలాంటిది? అలాగా ఈ క్రింది వానిలో సహేతుకత కాని ప్రేరణ ఏది? ఈ రకంగా అప్లికేషన్స్ టైప్లో అడిగాడనమాట. వీటికి మనం ఇప్పుడు నేర్చుకోబోతున్న టాపిక్లో ఆన్సర్స్ దొరుకుతాయి. ఓకే, ఇక్కడ చూడండి ఒకసారి ముఖ్యాంశాలు. ప్రేరణ అనేది మానవ జీవితంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఎందుకు అంటే ఒక వ్యక్తి తన గమ్యం చేరడానికి తగిన ప్రేరణ ఉండాలి. గమ్యం చేరలేకపోతే వ్యక్తి కుంటనానికి గురయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు మనమే ఉన్నాం, DSC కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. ప్రేరణ ఉంది, కొంచెమైనా ప్రేరణ ఉంది. ఇప్పుడు టెట్ ఉంది, అదే మనకు ప్రేరణ, చదువుతాం. అలాగే గమ్యం చేరడానికి ప్రతి ఒక్కళ్ళ ప్రోత్సాహం అలాగే Motivation అనేది చాలా అవసరం. శరీర అవసరాల నుండి ఏర్పడి ఏదైనా గమ్యం వైపు ఉద్దేశించిన ప్రవర్తననే మనం ప్రేరణ అనవచ్చు. పాఠశాలలో విద్యార్థులు మంచి మార్కులు పొందాలంటే తెలివితేటలతో పాటు వారికి తగిన ప్రేరణ అనేది ఉండాలి. అప్పుడే ఆ విద్యార్థి అనుకున్న విధంగా మంచి మార్క్స్ పొందగలుగుతాడనమాట. అభ్యసనంలో ప్రేరణ, లెర్నింగ్లో ప్రేరణ అనేది, Motivation అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. ప్రేరణ లేనిదే అభ్యసనం అనేది జరగదు, లెర్నింగ్ అనేది జరగదు అంటున్నాడు. ప్రేరణకు సమాన పదం ఏంటంటే Motivation అనమాట. Motivation అనేది ఎక్కడి నుంచి వచ్చింది? లాటిన్ వర్డ్ ఇది. లాటిన్ వర్డ్ మోవేర్ నుంచి వచ్చింది. మోవేర్ అంటే అసలు మీనింగ్ ఏంటంటే కదలిక లేదా చలనం అని అర్థం. దీనికి ఎబ్రివేషన్ ఎలా వస్తుందంటే వ్యక్తిలో కదలిక లేదా చలనం కలుగచేసి వ్యక్తిని ఒక చర్య వైపుకు పూనుకొనేటట్లు ప్రేరేపించే శక్తినే మనం ప్రేరణ అంటారు. ఈజీగా అర్థమైపోద్ది చదివితే.
నెక్స్ట్ మనకి మేయర్ ఏమన్నాడంటే ప్రేరణ గురించి ఇక్కడ మనకి ఇద్దరు వస్తారు, మేయర్ ఒకరు, మాస్లో ఒకరు వస్తారు. మేయర్ ఏమన్నాడంటే గమ్య నిర్దేశక చర్య అన్నాడు. ప్రేరణని గమ్య నిర్దేశక చర్యతో పోల్చాడు. ఇది కోడింగ్ ఎలాగో చెప్తాను చూడండి. మేయర్ యా ఉంది చూడండి, గమ్యాలో యా వస్తుంది చూడండి, గమ్య మ్యా మేయర్. ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు ఇది గమ్య మేయర్. నేను ఎప్పటికీ ఇది మర్చిపోను. ఇలాగే అవసరాలను సంతృప్తి పరుచుకునే ప్రక్రియే ప్రేరణ అని మాస్లో అన్నాడు. ఇది ఎలా గుర్తుంటుందంటే మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనమాట. ఇక్కడ చూడండి, మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం అని. దానివల్ల అవసరాలు అనగానే మాస్లో వస్తుంది. ప్రేరణ గురించి వచ్చి అవసరాలు వచ్చిందంటే మాస్లో పెట్టేయడమే. నెక్స్ట్ ప్రేరణ ఎన్ని రకాలు మెయిన్గా అంటే రెండు రకాలు, అంతర్గత ప్రేరణ, బహిర్గత ప్రేరణ లేదా బాహ్య ప్రేరణ. అంతర్గత ప్రేరణ అంటే ఒక పని చేయాలంటే ఎవరి బలవంతం లేకుండా చేయడాన్నే మనం అంతర్గత ప్రేరణ అంటాం. వ్యక్తికి తనంతట తానే స్వయంగా నేర్చుకోవాలనే కోరిక కలగడం, అలాగే గౌరవం, కీర్తిని పొందాలనే తపన మొదలైనవన్నీ కూడా అంతర్గత ప్రేరణకి కారణమవుతాయి అన్నమాట. తనకు తానే స్వయంగా ఏర్పడుతుంది ఇది. ఇది బహిర్గత ప్రేరణ సెకండ్ టైప్. విద్యార్థి అవసరాలకు కానీ అభిరుచులకు కానీ సంబంధం లేకుండా ఒక పని చేయడానికి సహకరించే ప్రతి ప్రోత్సాహకాన్ని బహిర్గత ప్రేరణ అంటారు. అంటే ఎవరో చెప్పడం వల్ల వస్తుంది ఇది, తనకు తానుగా ఉండదు. ఫస్ట్ ఎవరో చెప్పడం వల్ల వచ్చి దాన్ని కొనసాగిస్తాడనమాట, దాన్ని లక్ష్యం వైపుగా తీసుకెళ్తాడు. దాన్ని మనం బహిర్గత ప్రేరణ అంటాం. చూద్దాం. అంటే విద్యార్థిని పొగడ్డం ద్వారా, అలాగే అభినందించడం ద్వారా, గౌరవించడం ద్వారా అతని లక్ష్య సాధనకు ప్రేరేపించవచ్చు అనమాట. మనోవిజ్ఞాన శాస్త్రంలో ఇవే కాకుండా మరిన్ని ప్రేరణలు, శారీరక ప్రేరణలు, మానసిక ప్రేరణలు, సాంఘిక ప్రేరణలు అనేవి కూడా ఉన్నాయి. ఒకసారి చూద్దాము. మాస్లో అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం. ఇతను మాస్లో అనే వ్యక్తి సైంటిస్ట్, అమెరికాకు చెందిన వ్యక్తి. అబ్రహం మాస్లో పూర్తి పేరు అనమాట. ఈయన ప్రతిపాదించిందే అవసరాల అనుక్రమణిక సిద్ధాంతము. వ్యక్తి అవసరాల తీవ్రతను బట్టి మాస్లో ఒక క్రమ పట్టికను తయారు చేశాడు. అవసరాల తీవ్రతను బట్టి ఏ వయసులో ఏ రకంగా ఏర్పడతాయి, ఎన్ని రకాలు ఏర్పడతాయి అనేది చెప్పాడు. చూద్దాం. ఈజీ ఇవి ఒక 5 టైప్స్ అన్నమాట. మాస్లో చెప్పిన 5 అవసరాలలో శారీరక మరియు రక్షణ అవసరాల్ని నిమ్న క్రమ అవసరాలు అంటారు. నిమ్న అంటే ఏం లేదు, కిందన ఉన్నాయి కదా, అంటే తక్కువ సరిపోతాయి అన్నమాట. ఇవి తక్కువ నిమ్న క్రమ అవసరాలు అంటాం. నెక్స్ట్ ప్రేమ, గుర్తింపు, అలాగే ఆత్మ ప్రస్తావన, ఇవన్నీ కూడా ఉన్నత క్రమ అవసరాలు, అందుకే పైన రాశారు వాటిని. ఓకే, ఫస్ట్ వచ్చి శారీరక అవసరాలు: గాలి, నీరు, ఆహారం, దప్పిక, నిద్ర, మాతృ ఉత్సుకత అంటే తల్లి మీద ఉండే ప్రేమ, ఉత్సాహం, ఇవన్నీ కూడా శారీరక అవసరాల కిందకి వస్తాయి. నెక్స్ట్ రక్షణ అవసరాలు: భద్రత, గృహము, ఇతరులతో కలిసి ఉండటం, పెద్దల తోడు కావాలనుకోవడం, అంటే సేఫ్టీకి సంబంధించినవన్నీ కూడా రక్షణ అవసరాల కింద వస్తాయి. థర్డ్ వన్ వచ్చి ప్రేమ సంబంధిత అవసరాలు, అంటే ఇతరుల ప్రేమ, మమత, అనురాగం కావాలనుకోవడం, స్నేహం, వ్యక్తిగత సంబంధాలు అంటే కాలేజీలో వచ్చే లవ్ ఎఫెక్షన్స్, ఇవన్నీ కూడా మనకి ప్రేమ సంబంధిత అవసరాల కిందే వస్తాయి. అలాగే పెద్దలతో ప్రేమగా ఉండడం కూడా ఇదే వస్తుంది. అలాగే బ్రదర్స్తో కానీ గొడవ పడకుండా ప్రేమగా ఉన్నాడు అంటే ఈ అవసరాలు అతనిలో ఎక్కువ ఉన్నాయి అని అర్థం. గుర్తింపు, గౌరవ అవసరాలు. ఇతరుల గుర్తింపు కావాలనుకోవడం, గౌరవించాలనుకోవడం, పరువు ప్రతిష్టలు సంపాదించాలనుకోవడం, సమాజంలో సామాజిక అంతస్తు ఉండాలనుకోవడం, అంటే ఎక్కువ రాజకీయ నాయకులకు ఉంటుంది ఇది, అలాగే మనలో కూడా ఉంటుంది కొంచెం ఉండాలనుకోవడం, ఇవన్నీ కూడా గుర్తింపు, గౌరవ అవసరాలు. అంటే ఇందులో ఏదో ఒకటి ఇచ్చి ఇది ఏ అవసరానికి సంబంధించింది అని అడుగుతాడనమాట. నెక్స్ట్ మనకి ఆత్మ ప్రస్తావన అవసరం. అన్ని విషయాల్లో ఆత్మ సాఫల్యం సాధించుకోవాలనుకోవడాన్నే మనం ఆత్మ ప్రస్తావన అవసరం అంటాం. ఈ 5 రకాలన్నమాట. నెక్స్ట్ వచ్చి మనకి సాధనా ప్రేరణ. మనోవిజ్ఞాన పరిశోధనలో సాధనా ప్రేరణ ప్రముఖ పాత్ర వహిస్తుంది. లక్ష్యాన్ని సాధించేందుకు వ్యక్తికి అవసరమైన పట్టుదలను కలిగించే మానసిక శక్తినే మనం సాధనా ప్రేరణ అంటాం. ఇక్కడ సైంటిస్ట్ ఎవరు అంటే మెక్లీలాండ్, అట్కిన్సన్. అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి సాధారణంగా కొన్ని ఉన్నత ప్రమాణాలను సాధించాలనే ధ్యేయం వైపుగా కొనసాగింపచేసే చర్యలతో కూడిన ప్రవర్తననే సాధనా ప్రేరణ అంటాం. అట్కిన్సన్, మెక్లీలాండ్ వీళ్ళిద్దరినీ కూడా ఇక్కడ సాధనా ప్రేరణ దగ్గర గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ మనకి చాలా practice bits ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఒక వ్యక్తి గమ్యం చేరడానికి కావాల్సింది ఏది అని అడిగాడు. ఇక్కడ ఉన్న మనకి ఆప్షన్స్ బట్టి మనకి ప్రేరణ ఆన్సర్. గమ్యం చేరలేని వ్యక్తి పొందేది ఏంటి? కుంటనము. చెప్పాం కదా, గమ్యాన్ని చేరుకోలేకపోతే మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం చూడండి, దాన్నే మనం కుంటనం అంటాం. నెక్స్ట్, కుంటనానికి గురైన వ్యక్తి ఈ క్రింది స్థితికి లోనవుతాడు. దేనికి లోనవుతాడు? సంతృప్తి, ఆనందం ఇవేమి కాదు కదా, శారీరక మానసిక రుగ్మతలకి గురవుతాడు, వ్యాధులకు అన్నమాట. ప్రేరణకు సమానార్థకమైన మోటివేషన్ అనే ఆంగ్ల పదం ఏ లాటిన్ పదం నుంచి వచ్చింది? ఏ పదం? మోవేర్. ఇందాక చెప్పుకున్నాం కదా. మోవేర్ యొక్క అర్థం ఏమిటి అంటే కదలిక లేదా చలనం. ఒక వ్యక్తిలో కదలిక లేదా చలనం కలుగు చేసే వ్యక్తిని ఒక చర్యకు పూనుకొని కలుగు చేసి వ్యక్తిని ఒక చర్యకు పూనుకునేటట్లు చేసేదాన్నే మనం ప్రేరణ అంటాం. ప్రేరణ కలిగించు కారకం ఏది? ఇవన్నీనట. అవసరాలు, అభిరుచులు, సహజాతాలు, ప్రోత్సాహకాలు. ప్రేరణ అనేది గమ్య నిర్దేశక చర్య అని ఎవరన్నారు? గమ్య మేయర్. ఈ క్రింది ఎవరి సిద్ధాంతం ప్రకారం ప్రేరణ వ్యక్తి అవసరాలను అనుసరించి ఉంటుంది? మాస్లో ఇక్కడ చూడండి, అవసరాలు, ప్రేరణ ఈ రెండు పదాలు చూస్తే మనం మాస్లోయే వస్తుంది. ప్రేరణ ఎన్ని రకాలంటే బహిర్గత, అంతర్గత రెండు రకాలు. ఒక పనిని ఎవరి బలవంతం లేకుండా చేయడాన్నే మనం ఏమంటాం? అంతర్గత ప్రేరణ. అంతర్గత ప్రేరణకు ఉదాహరణలు వచ్చి విద్యార్థి తనంతట తానే ఇతరుల మెప్పు పొందడానికి చేసే పనులు, అలాగే సంతృప్తి కోసం చేసే పనులు, తనంతట తానే అలాగే మెప్పు కోసం కూడా చేసే పనులు అన్నింటినీ కూడా మనం అంతర్గత ప్రేరణ అంటాం. నెక్స్ట్ వచ్చి మనకి విద్యార్థి అవసరాలకు కానీ అభిరుచులకు కానీ సంబంధం లేకుండా ఒక పని చేయడానికి సహకరించే ప్రోత్సాహకము, అంటే బయట నుంచి వచ్చే ప్రోత్సాహం. ఇక్కడ బయట అని ఇవ్వడు కానీ ప్రోత్సాహకం అనగానే మనకి బహిర్గత ప్రేరణ వస్తుంది. అవసరాల అనుక్రమణకి సిద్ధాంతాన్ని తెలిపిన శాస్త్రవేత్త వచ్చి మనకి ఇక్కడ మాస్లో. ఓకే, ఇంక ఇక్కడ మాస్ ఇంకా ఇంపార్టెంట్ వచ్చి ఒకసారి చూడండి. క్రింది వాటిలో శారీరక అవసరం కానిదేది? శారీరక అవసరం అంటే గాలి, నీరు, ఆహారం, ఇవన్నీ కూడా శారీరక అవసరాలు. గృహం వచ్చి శారీరక అవసరం కాదు కదా, రక్షణ అవసరం. క్రింది వాటిలో రక్షణ అవసరం కానిదేది ఇలా అడుగుతాడనమాట. ఇది రక్షణ అవసరం. చూడండి, ఈ మూడు రక్షణ అవసరాలు, సేఫ్టీ, ఆహారం వచ్చి శారీరక అవసరం కదా, సెపరేట్ ఇచ్చాడు. స్నేహం అనేది ఏంటి? ఇక్కడ ప్రేమ సంబంధిత అవసరం. లక్ష్యాన్ని సాధించేందుకు వ్యక్తికి అవసరమైన పట్టుదలని కలిగించే మానసిక శక్తిని ఏమంటారు? సాధన ప్రేరణ. సాధనా ప్రేరణపై పరిశోధన చేసింది ఎవరంటే మెక్లీలాండ్ అట్కిన్సన్. ఓకే, ఇంకా చాలా practice bits ఉన్నాయి, మళ్ళీ ఎప్పుడైనా మళ్ళీ ఎగ్జామ్ ముందు చూద్దాం. ఓకేనా? Thank you so much, keep watching.